ఇటీవల సోషల్ మీడియాలో వక్రీకరణలు చాలా ఎక్కువైపోతున్నాయి. మనోభావాలతో పని లేకుండా కేవలం వ్యూస్, ఆనందం కోసం భగవంతుడిని కూడా వదలడం లేదు. తాజాగా ప్రముఖ anchor ravi కూడా ఆ లిస్టులో చేరిపోయారు. వినోదం పేరుతో చేపట్టిన టీవీ షోలో ఓ స్కిట్ వివాదాస్పదంగా మారింది. నంది కొమ్ముల్లోంచి చూస్తే దేవుడికి బదులు ఓ అమ్మాయి కనిపిస్తుందని మాట్లాడడమే అందుకు కారణం. దీంతో anchor ravi సుడిగాలి సుధీర్పై హిందూ సంఘాలు మండిపడ్డాయి, వార్నింగ్లు ఇచ్చాయి. ఈ నేపథ్యంలో anchor ravi స్పందిస్తూ హిందువులకు క్షమాపణలు చెబుతూ ఓ వీడియో రిలీజ్ చేశారు. ఎవరినో బాధ పెట్టాలనే ఉద్దేశంతో కావాలని చేసింది కాదు. ముఖ్యంగా హిందువుల మనోభావాలను దెబ్బతీయాలన్నది మా ఉద్దేశం కాదు. ఇది ఒక సినిమా స్పూఫ్. ఒక సినిమాలోని సీన్ను మేము స్టేజిపై ప్రదర్శించాం. అలా చేయడం తప్పు అని తెలుసుకున్నాం. ఇలాంటివి చేయకుండా జాగ్రత్త పడతాం. జై శ్రీరామ్, జై హిందూ అంటూ anchor ravi తన వీడియోలో పేర్కొన్నారు.